సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పాన్ ఇండియా చిత్రం Pushpa two. Icon star Allu Arjun ఇందులో కథానాయకుడిగా నటించారు. డిసెంబర్ ఐదవ తేదీన పన్నెండు వేలకు పైగా స్క్రీన్లలో భారీగా విడుదల కాబోతుంది. నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచే షోలు వేస్తున్నారు. సినిమా టికెట్ ధరలకు సంబంధించి నిర్మాతలు తెలంగాణలో కావాల్సినంత స్థాయిలో తెచ్చుకున్నారు. అంత ధరలు పెట్టి సినిమాలు చూస్తారా లేదా అనేది వారికి తెలియాలి. అంతవరకు బాగానే ఉంది. కానీ ఏపీలో ఇంతవరకు టికెట్ ధరలు ఖరారు కాలేదు. ఏపీలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చిత్ర పరిశ్రమను ప్రోత్సహిస్తామని చెబుతుంది. ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉండటంతో పరిశ్రమకు ఎటువంటి డోకా లేదనే ఉద్దేశంలో సినీ పరిశ్రమ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అనుకూలంగా ఉంటారనే సంగతి తెలిసిందే. గతంలో విడుదలైన సినిమాలకు టికెట్ ధరలు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతి మంజూరు చేసిందే. తాజాగా విడుదల కాబోతున్న పుష్ప టూపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. దీనికి కారణం నిర్మాతలు టికెట్ ధరలను భారీగా పెంచుకుంటామని కోరుతుండటమే. సినిమాకు ఇష్టమొచ్చిన రీతిలో బడ్జెట్ పెట్టి దానికి వంద కోట్ల వడ్డీ కట్టి కూడా నిర్మాతలు ధీమాగా ఉన్నారంటే కారణం తమకు అనుకూలంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కోరినంత ధరలు పెంచుకోవడానికి అనుమతిస్తారనే ధీమా ఉండటమే. అయితే ఈ విషయంలో కూటమి ప్రభుత్వం పునరాలోచనలో పడినట్లు తెలుస్తుంది. తెలంగాణలో బెనిఫిట్ షో పదమూడు వందల నుంచి పదిహేను వందల వరకు వేస్తున్నారు. మల్టీప్లెక్స్లో థియేటర్లలో మొదటి మూడు రోజులు ఒక ధర, ఆ తర్వాత ఎనిమిది రోజులు మరో ధర, ఆ తర్వాత వారం రోజులు అంటే ఇరవై మూడవ తేదీ వరకు మరో ధరను నిర్మాతలు తెచ్చుకున్నారు. మల్టీప్లెక్స్లో రెండు వందలకు పైగా పెంపు ఉంటే థియేటర్లలో నూట యాభైకి పైగా పెంపు ఉంది. ఐదవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు భారీ ధరలతోనే సినిమాలను అభిమానులైన ఇతర హీరోల అభిమానులైనా చూడాల్సి ఉంది. కుటుంబాలు థియేటర్లకు వెళ్లే పరిస్థితి కనిపించడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నిర్మాతలు కోరినంత ధరలు ఇవ్వాలా వద్దా అనే డైలమాలో కూటమి ప్రభుత్వం ఉంది. ఏం జరుగుతుందో, ఎంత పెంచుకోవడానికి అనుమతిస్తారో చూడాలి.